మనకి మార్చి 24, 25వ తేదీల్లో బ్యాంకు ఉద్యోగులు దేశవ్యాప్తంగా సమ్మె చేపట్టబోతున్నారండి. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా బ్యాంకు ఉద్యోగులు ఈ సమ్మెలో ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే అన్ని విభాగాల్లో ఖాళీ, వారానికి 5 రోజులు పని దినాలు వంటి డిమాండ్లు వీళ్ళైతే ప్రత్యేకంగా చేశారు. దానికి చర్చలు విఫలమవడంతో పై అధికారులతో ఈ నిరసన అయితే చేపట్టబోతున్నారు. అయితే దీనికి పూర్తి వివరాల్లోకి వెళితే దేశవ్యాప్తంగా మార్చి 24, 25 తేదీల్లో బ్యాంకు ఉద్యోగులు 2 రోజులు సమ్మె నిర్వహించనున్నారు. అన్ని విభాగాల్లో ఖాళీల భర్తీ, వారానికి 5 రోజులు పని దినాలు వంటి డిమాండ్ల సాధనకు సమ్మె నిర్వహించాలని 9 బ్యాంకు ఉద్యోగ సంఘాల వేదిక United Forum of Bank Unions పిలుపునిచ్చింది. వరుసగా పలుమార్లు జరిపిన చర్చలు విఫలమై తర్వాత ఈ 2 రోజుల సమ్మె నిర్వహించాలని నిర్ణయించినట్లు యుఎఫ్బియు శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపింది. వర్క్మెన్ ఆఫీసర్, డైరెక్టర్ పోస్టులకు భర్తీ చేయడంతో పాటు ఉద్యోగుల భద్రతకు ముప్పు కలిగించే ఉద్యోగుల మధ్య విభజన సృష్టించేలా పనితీరు సమీక్ష, పనితీరు సంబంధిత ప్రోత్సాహాలకై ఆర్థిక సేవల విభాగం డిఎఫ్ఎస్ ఇటీవల జారీ చేసిన ఆదేశాలను తక్షణమే ఉపసంహరించుకోవాలని యుఎఫ్బియు డిమాండ్ చేసినట్లయితే మనకి తెలుస్తుందన్నమాట.